రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న BC రిజర్వేషన్ బిల్లు మరియు SC వర్గీకరణ బిల్లు శాసనసభలో ఆమోదించిన సందర్భంగా గురువారం జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు అంబేద్కర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, మంత్రి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్ తదితర చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విషయం చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా గర్వపడుతున్నాను. గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా బీసీలకు కులగణన చేసి ఎవరి వాటా వారికి ఇస్తామని చెప్పి, అదేవిధంగా SC వర్గీకరణ చేసి చెప్తానటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని నూటికి నూరు పాలు కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వం the great ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఆరు గ్యారంటీ స్కీములు, ఈ రెండు పథకాలే కాకుండా ఆరు గ్యారంటీ స్కీములు కూడా అమలు చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందులో అనుమానం లేదు, ఏమాత్రం అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ దేశ అభివృద్ధి కొరకు పాటుపడ్డది, కాంగ్రెస్ పార్టీ దేశ రక్షణ కొరకు పాటుపడ్డది, కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో సమావేశంలో కూడా మరి రాహుల్ గాంధీ గారు, కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కూడా మా యొక్క కార్యక్రమాన్ని చూసి పార్లమెంట్లో కూడా అన్ని రాజకీయ పార్టీలకు అందరు కూడా మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలకు కానీ ఆదర్శంగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ఆదర్శంగా తీసుకొని ఎవని వాటా వానికి ఇవ్వాలి, ఎవని వాటా వానికి ఇచ్చి అభివృద్ధిలోకి తీసుకుపోవాలనే భావన మరి వ్యక్తపరిచేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేనైతే హర్షిస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ రోజున దేశం మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ రోజు భారత జోడో యాత్రలో భాగంగా తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా ఏదైతే కులగణన జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తా అని హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ గారు. మరి హామీని మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారు సర్వే చేసి ఈ కులగణను మొన్నటి రోజున వాటికి చట్టబద్ధత తెచ్చుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ను విద్యా ఉద్యోగాలలో మరి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఆమోదింపజేసుకొని ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఒక దేశానికి మోడల్గా ఉన్నది. ఆనాడు రాహుల్ గాంధీ గారు అన్నట్టు ఈ కులగణన అనేది సమాజానికి ఒక ఎక్స్రే లాంటిది.
బీసీలు ఎంతో బీసీలకు అంతా ఈ సమాజ ఫలాలు అని ఒక నానుడిని తీసుకొని, రాహుల్ గాంధీ గారి నానుడిని తీసుకొని వారి యొక్క ఆలోచన విధానాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్రంలో మన నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఆమోదింపజేసుకో ఉన్నాము. మరి అదేవిధంగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. మరి మొదటి నుంచి మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా బీసీల పక్షపాతి, వారు కూడా మొదటి నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో కూడా ఎన్నో వేదికలపైన కూడా బీసీలు ఎంతో బీసీలకు అంతా ఈ సమాజంలోని రిజర్వేషన్ ఫలాలు కూడా బీసీలకు అందాలని మొదటి నుంచి పోరాటం చేసిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు. మరి ఈ బిల్లు ఆమోదించే సందర్భంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. మరి దీనివల్ల సమాజంలోని అట్టడుగు బలహీన వర్గాల ప్రజలైన ప్రజలైనటువంటి బీసీలకు ఒక న్యాయం జరుగుతుంది. వారికి ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థ, సామాజికంగా ఒక సమాన అవకాశాలు వచ్చి బీసీల యొక్క తరతరాలుగా వారి యొక్క జీవన విధానం కూడా మారిపోతున్నది. ఇది దేశం మొత్తం గర్వించదగ్గ నిర్ణయము, దేశం మొత్తం ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నది మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మరి మొదటి నుంచి బీసీల గురించి, బీసీల యొక్క రిజర్వేషన్ ఫలాలు బీసీలకు అందాలని పోరాడుతున్న బట్టి మన యొక్క ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారం.
గొప్ప మహనీయుడు రేవంత్ రెడ్డి గారు. అట్లాగే ఎస్సీ కులగణన చేసుకుంటూ ఎస్సీల వర్గీకరణ చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంటుకు మూజువాన్ ఓటుతోటి పార్లమెంట్ పార్లమెంట్ పంపిన గొప్ప వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే మన కాంగ్రెస్ పార్టీకి చెందిన మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. అట్లాగే ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా, ఆరు గ్యారెంటీలు తీసుకున్నా, వేరే ఏ స్కీము తీసుకున్నా, రైతుల కొరకు కష్టపడ్డ రెండు లక్షల రుణమాఫీ చేసిన మన ఏకైక భారతదేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. నిన్న పార్లమెంటులో ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో పదహారు వందల ముప్పై ఐదు లక్షల కోట్లు కార్పొరేట్ సంస్థలకు మాఫీ చేయడం జరిగింది. కానీ రైతుల కొరకు మనిషికి ఒక లక్ష రూపాయి రుణమాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఓన్లీ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల కొరకే కొమ్ము కాయడానికి ఉంది తప్ప వేరే కాదు. కానీ మన ప్రియతమ నాయకులు రైతుల కొరకు ఆలోచించి రైతుల కొరకు రెండు లక్షల రుణమాఫీ చేసిన గొప్ప వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు అని చెప్ప మన అట్లాగే మన sub committee chairman Uttam Kumar Reddy గారు కావచ్చు, మన శ్రీధర్ బాబు కావచ్చు, మన పొన్నం ప్రభాకర్ గౌడ్ కావచ్చు, వీళ్ళందరికీ Jagityal నియోజకవర్గ తరఫున బీసీ కుల కుల గణన చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.